హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు నేను ఒక మంచి gravy రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఈ gravy pulao, bagara rice, chicken biryani అయినా, మటన్ బిర్యానీ అయినా, రైస్, చపాతీ, పూరి ఎందులో అయినా చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ గ్రేవీలా ఉంటుందండి, కానీ వెజ్. అండ్ ఇది మీరు ఐదు రోజుల వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి, పచ్చి ధనియాలేనండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంత మెంతులు, ఒక మూడు లవంగీలు, రెండు యాలకులు, చిన్న మొక్క దాల్చిని, అలాగే జావిత్రి కొంచెం వేసుకోండి, చాలా కొంచెం అన్నమాట. తర్వాత వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆరేడు వెల్లుల్లి తొక్క తీసుకొని ఒక ఇంచు అల్లం వేసుకొని ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఒక రెండు యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మీరు కారం వేసుకోవాలి. మనం మిరియాలు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోండి. మీరు కొంచెం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పిడికిడు కొత్తిమీర, పుదీనా ఒక పది ఆకులే తీసుకోండి, ఎక్కువ వేసుకోకండి, ఘాటు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఒక పావు కప్ అంత వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి అందుకే మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. అలాగే ఒక రెండు టమాటాలు, అంటే మీడియం సైజ్ టమాటాలు కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ వల్ల మనకి gravy థిక్నెస్ వస్తుందండి. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ యూజ్ అవుతుంది ఈ గ్రేవీకి. సో ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి వల్లే మంచి టేస్ట్ వస్తుందండి ఈ గ్రేవీకి. సో వెల్లుల్లి వేసాక లో ఫ్లేమ్లో ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అంతే. ఇలా లైట్గా వెల్లుల్లి కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక్క పది సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే చిన్నవని ఫైన్గా కూడా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఈ ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోతాయి కదండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని మీరు gravy చేసుకొని ఉంచుకున్నాం కదా మనం, అదంతా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇదంతా, అంటే ఇది పచ్చిది వేసాం కదండి గ్రేవీలో మనం అన్నీని, సో అదంతా చక్కగా కుక్ అయిన వరకు ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మధ్య మధ్యన కలుపుతూ కుక్ చేసుకొని ఇలా ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయిన వెంటనే మీరు టమాటో ప్యూరీ మనం చేసుకొని ఉంచుకున్నాం కదా, టమాటో పేస్ట్, అది కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఇదంతా గ్రేవీలో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. అండ్ మనం టమాటో ప్యూరీ కూడా పచ్చిదే వేసాం కాబట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. gravy చూడండి థిక్గా అవుతుంది కదా, సో ఇలా అనమాట. ఇప్పుడు ఒక కప్పుతో పెరుగు తీసుకొని పెరుగుని బాగా కలుపుకోవాలి. ముక్కలు లేకుండా చూసుకోవాలంటే పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. అప్పుడు ఈ గ్రేవీలో యాడ్ చేసుకోవాలి. అండ్ యాడ్ చేసినప్పుడు ఫ్లేమ్ని లో చేసుకోవాలి. అలాగే పెరుగు వేసిన వెంటనే కలుపుతూనే ఉండాలండి, లేదనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది అనమాట. ఈ గ్రేవీలో బాగా కలిసిన వరకు కలుపుకొని అప్పుడు మీరు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఒక మూడు నిమిషాలు పడుతుందండి. ఇప్పుడు ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి, చిన్న గ్లాస్తోనండి, మరి ఎక్కువ వాటర్ వేసుకోకండి. వాటర్ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇది గ్రేవీని బాగా మరిగించుకోవాలి, దగ్గరైన వరకు మరిగించుకోవాలన్నమాట. అప్పుడే పెరుగు మసాలాలు అన్నీ వేసాం కదండి, ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. చూడండి, ఇలా దగ్గర అవ్వాలి, ఇంకా కొంచెం దగ్గర అవ్వచ్చండి. gravy కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో gravy అయితే రెడీ అయిపోయిందండి. నాన్ వెజ్ gravy లాగే ఉంటుంది, బట్ నాన్ వెజ్ కాదనమాట. ఇంకా మీరు ఈ గ్రేవీని సర్వ్ చేసుకోవచ్చు. Roti, chapati, pulao, bagara rice, mutton chicken biryani ఎందులో అయినా చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఐదు రోజుల వరకు మీరు ఫ్రిడ్జ్లో చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. మంచి సైడ్ డిష్ అండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.